కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో అరాచకం పెరిగిపోతుందని ysrcp జిల్లా అధ్యక్షులు అన్నారు.
ధర్మాన కృష్ణదాస్
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ ఆధ్వర్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం ఆదేశం మేరకు శ్రీకాకుళం నగరం అంబేద్కర్ జంక్షన్ వద్ద ధర్నా చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పల్నాడు జిల్లా గురజాల అసెంబ్లీ నియోజకవర్గం పిన్నెల్ని గ్రామానికి చెందిన దళిత యువకుడు మండా సల్మాన్ని అత్యంత పాశవికంగా హత్య చేశారన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో ysrcp యువనేత ధర్మాన రామ్మోహన్ నాయుడు, ysrcp నాయకులు పాల్గొన్నారు.
గురజాల గ్రామంలో సాల్మన్ గారి హత్య చాలా దారుణమైనటువంటిది. హరిజనుల పట్ల వివక్ష చూపుతూ గ్రామస్తులు చేసినటువంటి దాడుల్లో ఇప్పటికే భయభ్రాంతులతో అనేక మంది గ్రామస్తులు కూడా బయట ప్రాంతాల్లో ఉన్నారు. మరి తన భార్య ఆరోగ్యం బాగలేక అనారోగ్యంతో ఉన్న భార్యని పరామర్శించడానికి వచ్చిన భర్తని దారుణంగా అత్యంత కిరాతకంగా చంపినటువంటి తెలుగుదేశం గూండాల్ని కఠినంగా శిక్షించాలని వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. లా అండ్ ఆర్డర్ ఎప్పుడు కూడా న్యాయం పక్కన ఉండాలి. పోలీస్ వ్యవస్థ వారిపైన వెంటనే చర్యలు తీసుకొని అరెస్ట్ చేసి మరి సంబంధం తగినటువంటి శిక్ష పడేలా మరి చర్యలు తీసుకోవాలని గౌరవ పోలీస్ అధికారులు కూడా తెలియజేసుకుంటూ, ఇప్పటికీ జరిగినటువంటి నష్టాన్ని మనం ఎలాగా పూడ్చలేం, కానీ ఆ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి. కనీస సహాయం కూడా ఇప్పటికీ వాళ్ళు ఏమీ ప్రకటించలేదు. వెంటనే మరి ఆ ప్రభుత్వ సహాయం కూడా మరి సాల్మన్ గారికి ప్రకటించాలని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం వైఎస్ఆర్ పార్టీ తరఫున.